हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ గిర్ జాతి ఆవు అనేది అమ్మకానికి ఉంది. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో వీడియోస్ తీసి అప్లోడ్ చేయాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఖచ్చితంగా రెండు నిమిషాల వీడియో అనేది ఉండాలా. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, లేదా ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేది తొందరగా ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇది మూడో ఈత ఆవు. ఫస్ట్ ఈత ఇది ఒకటి కొలేగా అమ్మేసినాం.
మీరు వీడియోలు పంపించాల్సిన మన channel number ALIKHANKRK అనేసి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది
రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఆ ఆవుని గేదె గురించి అడగొచ్చు. సో వీడియో రెండు నిమిషాలు లేకపోయినా, జీవం తాలూకా డీటెయిల్స్ లేకపోయినా, మీ అడ్రస్ లేకపోయినా మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరదు అనమాట.
ఇది ఇప్పుడు ప్రజెంట్ ఇయ్యట్లేదు, దీని తల్లిని మాత్రమే అమ్ముతున్నాం.
సో అర్థం చేసుకునేసి వీడియోస్ అనేది పంపించండి. సో ఇక్కడ కనిపించే ఆవు ప్యూర్ గిర్ జాతి ఆవు అండి.
ఇది.
సో ప్యూర్ క్వాలిటీ కలిగినది ఇది గిర్. మూడో ఈతలో ఉంది. సో మొదటి రెండు ఈతల్లో రోజుకు ఏడు లీటర్లుగా పాలు ఇస్తుంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. సో ప్రస్తుతానికి మూడో, ఇప్పుడు ఈనితే మూడో ఈత, మూడు నెలల సూడి మీద ఉందనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ సిద్దిపేట జిల్లా అక్కన్నపేట అక్కన్నపేట మండలం నుంచి ఈ ఆవు అనేది అమ్మకానికి ఉంది. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి అరవై ఐదు వేలుగా బేరం అనేది చెప్తున్నారండి. బేరం అయితే చేయవచ్చు. సో ఫైనల్ ప్రైస్ అయితే కాదు ఇది. సో బ్రదర్ కాల్ చేయండి, ఒక మంచి ధరకి ఇది మీకు వస్తుంది. ప్యూర్ గిర్జాతి ఆవు, మూడో ఈతలో ఉంది. ప్రస్తుతానికి మూడు నెలల సూడి మీద ఉంది. రోజుకు పాలు ఏడు లీటర్లుగా ఇస్తుంది. ధర వచ్చేసి అరవై ఐదు వేలు. తెలంగాణ సిద్దిపేట డిస్టిక్ నుంచి ఈ కనిపించే ఆవు మనకు అమ్మకానికి.